అయితే నిజంగా అన్నయ్య ఈరోజు చాలా చాలా అవసరం ఉంది. నేను చాలా సందర్భాల్లో మీతో మాట్లాడుతాను, మీరు కూడా బాధపడుతూ ఉంటారు.
అవును అవును అవును
అయితే సోషల్ మీడియా ఎవరి చేతి కంటే వారి చేతికి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు.
అవును
మన దగ్గరకు వచ్చింది ఇదే నిజం అనుకొని, అంటే గురువు అనేటటువంటి వ్యక్తే ఈరోజు మొబైల్ ఫోన్ అయిపోయింది దాదాపుగా.
అవును
దాంట్లో ఏదొస్తే అదే నిజము అనుకొని వాదించే వాళ్ళు ఎక్కువైపోయారు. కాకుండా ఈరోజు గురుతః అసలు శాస్త్రంలో ఏముంది అది కరెక్ట్గా చెప్పేవాళ్ళు కావాలి. ఈనాటి కాలానికి చేరవేసేటటువంటి బాధ్యత ఎవరైనా తీసుకుంటే బాగుంటుంది, అటువంటివి జరిగితే బాగుంటుంది అని ఎన్నో సంవత్సరాలుగా నిజంగా మా మనసులో ఉన్నది. అండ్ మీరు ఈ విషయం చెప్పినప్పుడు ఎంతో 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 ఆనందించాం. అండ్ ఫైనల్లీ ఈరోజు మన రిఫ్లెక్షన్ ద్వారా, ఎందుకంటే చాలా మంది కోరుకుంటున్నారండి, ఎంతో మంది కామెంట్స్ రూపంలో కానీ ఫోన్స్ చేసినప్పుడు కానీ ఇలాంటివి ఎక్కడైనా ఉన్నాయండి మా పిల్లల్ని జాయిన్ చేయడానికి లేదా మేము నేర్చుకోవడానికి అని అడుగుతూ ఉంటారు.
అవును అవును అవును.
అయితే ఒక్కసారి మీ ద్వారా ఏం జరగబోతోంది ఆ ఆవిష్కరణ గురించి?
అంటే గత కొన్ని సంవత్సరాలుగా నేను నా వృత్తిలో అనేక విభాగములను, అనేక ప్రాంతములను చూస్తూ వస్తున్నాను.
ఎస్,
నా ప్రయాణంలో ఎంతోమంది గురువులను కలిశాను, ఎన్నో ఆశ్రమాలు సందర్శించాను. చాలామంది గురువులతో, పీఠాధిపతులతో ఇలా వ్యక్తిగతంగా చాలా వరకు నాకు పరిచయాలు ఏర్పడ్డాయి. కానీ అన్ని చోట్ల నాకు ఒకటే కనిపిస్తోంది. ఏమిటి అంటే, నా ఆశ్రమం డెవలప్ కావాలి, నేను డెవలప్ కావాలి, నా ఆశ్రమం కావాలి, మీరందరూ నా చుట్టూ తిరగాలి, నాకు శిష్యగణం పెరగాలి. ఇది సమా ఇది సనాతన ధర్మాన్ని నిలబె నిలబెట్టదు, ఇది వ్యక్తిని బలిష్టం చేస్తుంది. నేను ఎప్పుడు కూడా వ్యక్తి బలిష్ఠుడు కావద్దు, వ్యవస్థ బలిష్టంగా ఉండాలి.
నిజం
మనం వ్యవస్థను రూపకల్పన చెయ్యాలి. తప్పితే ఒక ఈ మధ్యకాలంలో సామాజిక మాధ్యమాల ద్వారా వ్యక్తులు చాలామంది బయటికి వస్తున్నారు తప్ప వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి.
నిజం
అంటే ప్రతి వాడికి కీర్తి అనేటువంటిది ఒక మత్తులాగా తయారైపోయింది.
కాంక్ష
నేను కీర్తి అంటే నేను ఫేమ్ కావాలి, ఏదో ఒక రంగంలో ఏదో ఒక అంటే పిచ్చి పనులు చేస్తూ కొంతమంది ఇలా సమయాన్ని దుర్వినియోగం చేస్తూ, ఇంకా కొన్ని కొన్ని చోట్లకు వెళ్తే మీరు నాతో టచ్లో ఉండండి, మీరు నా దగ్గరికి రండి, మీరు మా ఆశ్రమంలోనే ఉండాలి, ఇలా కుటుంబాలకు కుటుంబాలను వారి ఆశ్రమాల్లో బానిసల్లాగా చేస్తున్నారు. అంటే మీ తరతరాలు నాతోనే ఉండాలి, ఇది స్వార్థం, ఇది పచ్చి స్వార్థం. సనాతన ధర్మాన్ని నిలబెట్టగలగాలి అంటే ముందు ఎంత అటాచ్మెంటో అంత డిటాచ్మెంట్ కూడా ఉండాలి. ఇక్కడ అటాచ్మెంట్ వరకు మాత్రమే పరిమితమైపోతోంది చాలా చోట్ల. ఈ రోజున చెప్పుకుంటున్నటువంటి నేను ఎవరిని పేర్లు పెట్టట్లేదు, కానీ చాలా చోట్ల ఇదే అవస్థ కనిపిస్తూ ఉన్నది. అందుకే నాకు మా గురువు గారు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి యొక్క ఆదేశం. ఈ రోజున ఒక రాయిలాగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున సమాజంలో ఒక పౌరాణికుడిగా నేను తిరగగలుగుతున్నాను అంటే అది కేవలం మా గురుదేవులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, అదేవిధంగా శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారు, వారిద్దరి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం. ఎందుకంటే నా అధ్యయనం భారతీ తీర్థ పౌరాణిక శిక్షణా కేంద్రంలో మొదలైంది, శృంగేరి పీఠ పాఠశాలలో. ఒక సంప్రదాయంగా పురాణములను నాలుగు సంవత్సరముల పాటు అధ్యయనం చేసి గురు శిష్య సంబంధంలో స్వయంగా నా వంట నేను చేసుకుంటూ పౌరాణిక సార్వభౌములైనటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి వద్ద సంప్రదాయ పురాణ శిక్షణ నేను పొంది పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, కొరిడే రాజన్న శాస్త్రి గారు, అలాగే మహనీయులైనటువంటి వ్యక్తుల పరీక్షల్లో ఉత్తీర్ణునైపోయి భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క హస్తముల ద్వారా, కరకమలముల ద్వారా పురాణముల యందు శృంగేరి పీఠము నుంచి ఒక పట్టాను పొందాను.
ఎస్
దీనితో పాటు లౌకిక జీవన విధానంలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఎంఏ సంస్కృతం, కాకతీయ యూనివర్సిటీ రెండు వేల ఒకటి టాపర్ నేను, ఐదు గోల్డ్ మెడల్స్తో పోతన సాహిత్యంలో గోల్డ్ మెడల్ వచ్చింది నాకు. ఈ విధంగా ఎంఏ తెలుగు, పిహెచ్డి కూడా అయిపోయింది. అంటే రెండు ఉన్నాయి, ఒకటి సంప్రదాయ శిక్షణలో నాకు పట్టా ఉంది, ఆధునికమైనటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ కూడా ఉంది.
ఎస్
అంటే ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటే కానీ నేను ఇప్పుడున్నటువంటి కాలంలో ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే ఇప్పుడు రెండూ కావాలి, రెండూ కావాలి.
నిజం.
మన దగ్గర అమ్ముల పొదిలో అన్ని అస్త్రాలు ఉండాలి. ఆగ్నేయాస్త్రము ఉండాలి, వరుణాస్త్రము ఉండాలి, పాశుపతాస్త్రము ఉండాలి. అవసరాన్ని బట్టి అస్త్రాన్ని ప్రయోగం చేయటమే ఆ ఈ సనాతన ధర్మ యుద్ధంలో కురుక్షేత్రంలో అర్జునుడు మనకు నేర్పినటువంటి పాఠం. కాబట్టి సనాతనంగా ఉండేటువంటి వారు కొంత ఆధునికంగా ఉండకూడదు అనేటువంటి మాట వద్దు. అటు సనాతనంగా ఉండాలి, ఆధునికంగా ఉండాలి. అయితే ఈ రెండింటిని సమన్వయం చేసే బుద్ధితో ఉండాలి.
ఎస్, అన్నిటికి మించింది అది.
అది అది కావాలి. అప్పుడు తప్పకుండా మనం చేసేటువంటి ప్రయత్నం విజయవంతమవుతుంది. అయితే కొంత నేను కుటుంబము, బాధ్యతలు, ఆర్థికంగా కొంత చితికిపోవటము, ఇలా చాలా కారణముల చేత ఇన్ని రోజులు పట్టింది. ఇప్పుడు కొంత పర్వాలేదు. అంటే నాలో కొంత పరిణతి రావాలి అనుకున్నా, అంటే నాలో కొన్ని మార్పులు రావాలి. ఇది బయట ఎవరో చెప్పకుండా అంతర్ముఖంగా నేను ఆలోచించుకోవాలి. నాలో మార్పు వచ్చింది అన్నప్పుడు నేను తప్పకుండా ఇది ప్రారంభం చేస్తా అనుకున్నా. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఆ సమయాన్ని నాకు గుర్తింపచేసింది, ఆదేశించింది శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వాముల వారు.
వారి బలమే ఈ రోజున నాకు ఈ విధంగా ఇక్కడ కూర్చొని మాట్లాడే శక్తినిచ్చింది.
మహా అద్భుతం.
ఎందుకంటే విధుశేఖర భారతీ స్వాముల వారు ఈ మధ్యకాలంలో ఆంధ్ర తెల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పర్యటనలు చేసినారు.
అవును,
చాలా అద్భుతంగా నువ్వు కూడా కలిసావు, చాలా అద్భుతంగా వారి పర్యటన సాగింది.
నిజం
సనాతన ధర్మం కోసం వారు తపించేటువంటి విధానాన్ని మీరు చూశారు.
నిజం నిజం.
అయితే ఇప్పుడు నేను నేర్చుకున్న విద్య నాతో ముగియకూడదు, ఇది భవిష్యత్తు తరాలకు తప్పకుండా నేర్పించాలి అన్నటువంటి ఒకే ఒక్క కాంక్షతో ఈ రోజున మీ ముందుకు రాబోతోంది శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠము పీఠం శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క అనుగ్రహ ఆదేశ ఆశీస్సులతో, భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క దివ్యమైనటువంటి ఆమోదంతో జగద్గురు ఆదిశంకర పౌరాణిక హిందూ ధర్మ శిక్షణా కేంద్రం. ఇది ఇది మొన్న శృంగేరి నేను వెళ్ళినప్పుడు స్వామివారుతో ఏకాంతంగా ఒక యాభై నిమిషాలు ఈ విషయంలో చర్చించడం జరిగింది.
అద్భుతం.
వారు అద్భుతమైన మార్గదర్శనం చేశారు. ఆదిశంకరులు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే విధుశేఖర భారతీ స్వాముల వారి రూపంలో ఉన్నారు అంతే. ఎంత స్పష్టమైనటువంటి, అంటే వారికి ఎంత స్పష్టత ఉంది భవిష్యత్తు మీద. వారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు ఇప్పుడు నేను పెట్టబోయేటువంటి భాగ్యనగరంలో దీనికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా శృంగేరి జగద్గురువులే. ఇది నా సొంతము కాదు, ఇది శృంగేరి జగద్గురువుల యొక్క ఆదేశంతో నేను పెట్టుకున్న స్వధర్మ సేవా ఫౌండేషన్ ద్వారా ఇది జరగబోతోంది. దీనిలో చాలా విభాగాలు ఉన్నాయి. ఇది భవిష్యత్తులో ఒక అద్భుతమైనటువంటి, అంటే ఆనాడు ద్రోణాచార్యుల వారు డెహ్రాడూన్ అనేటువంటి ప్రాంతంలో ఎలాగైతే అద్భుతమైనటువంటి ఒక విద్యా కేంద్రంగా భాసిల్లం చేశారో భాసింపజేశారో అదే పద్ధతిలో భవిష్యత్తులో ఇది అంతటి విద్యా కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలి. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు ఇక్కడ ఉండేట్టుగా, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళటానికి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యవస్థను చేసి, ఎలాగైతే బాణాలు దూసుకుపోతాయో ఆ విధంగా హిందూ ధర్మ ప్రచారకులను తయారు చేసేటువంటి ఒక నిఖార్సైనటువంటి సనాతన ధర్మ శిక్షణా సంస్థ నేను పెట్టబోయేటువంటి సంస్థ.
ఎస్, మీరు చెప్తుంటేనే నాకు ఇలా ఉంది నిజంగా. ఎందుకంటే ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం అన్నయ్య.